ఇప్పుడు భారతదేశం కనుక ఒక్కసారి వెనుక వెళ్ళి చూస్తే ఏదో జీడిపి లెవెల్లో మనం ఎక్కువ ఉండేవాళ్ళం, లేదంటే ఇప్పుడు GST కావచ్చు, ఈ యొక్క సిజిఎస్టీ కావచ్చు, సెంట్రల్ GST కావచ్చు. మొన్న భారతదేశంలో పది సంవత్సరాల ముందు జిఏ జీడిపి ఎలా ఉందో GST అలానే ఉంది. కానీ జీడిపి పెరిగిన తర్వాత ప్రజల మీద భారం తగ్గించాలనే ఉద్దేశం మీద మొన్న జీడి GST సవరణ టూ పాయింట్ ఓ చేశారు సార్, రిఫార్మ్స్. ఈ యొక్క GST మీద ప్రజలకు వచ్చేటువంటి ఏదైనా పాసిబిలిటీస్ ఉన్నాయా సార్? నిజంగా ఆ యొక్క భారాలు ఎలా ఉంటాయి? అంటే నిజంగా చేంజెస్ జరిగినటువంటి రిఫార్మ్స్ నిజంగా మనకేమన్నా ఒక ఫలితాన్ని ఏమైనా అందిస్తాయా?
ఫస్ట్ పాయింట్ ఏంటనంటే మనకు ఇక్కడ రెండు వేరు వేరు, జీడిపి వేరు, GST వేరు.
యా,
సో జీడిపికి GSTకి సంబంధం. జీడిపి అనేది ఒక రకంగా చూస్తే మన జాతీయ ఆదాయం, GST అనేది పన్ను.
ఓకే
సో ఆర్థిక పరంగా భారతదేశం కాస్త బలోపేతమవుతోంది. ప్రస్తుతం ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది.
ఓకే ఎస్, అవును
సో జపాన్ని వెనక్కి నెట్టి నాలుగో ప్లేస్లోకి వచ్చింది.
అవును
అది జీడిపి ఒకటి. మీరు రెండోది రెండోది GST. సో GSTలో మనకు సింపుల్గా చెప్పాలంటే ఇరవై ఎనిమిది శాతం మనకు ట్యాక్స్ ఉండేది, పద్దెనిమిది శాతానికి వచ్చింది.
యా, పద్దెనిమిది మ్యాక్సిమం.
మన పది శాతం అనేది తగ్గినట్టే కదా ప్రజలకి. రెండు పన్నెండు శాతం ఉన్న ట్యాక్స్ అనేది ఐదు శాతానికి వచ్చింది.
ఓకే
మరి ఏడు పర్సెంటేజ్ మిగిలినట్టే కదా. సో అంటే పన్నులు తగ్గినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రయోజనం అనేది ప్రజలకు ఉంటుంది. అయితే ఆ ప్రయోజనాన్ని ఉత్పాదక సంస్థలు బదిలీ చేస్తాయా లేదా అన్నది చూడాలి.
ఓకే
సో ఇక్కడ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బదిలీ చేస్తే ఖచ్చితంగా ఆయా సంస్థలు లబ్ మనకు మనలాంటి సాధారణ వినియోగదారులకు పెద్ద ప్రయోజనమే ఉంటుంది.
ఓకే
అండ్ వస్తు సేవల కొనుగోలు ఎక్కువ పెరుగుతుంది. దీనివల్ల మళ్ళీ ఆర్థిక వ్యవస్థ బాగా బలం పుంజుకుంటుంది.
ఓకే
సో అయితే ఇవి బదిలీ చేస్తాయా చేయా అన్నది మనం ఒక్కటి పరిశీలించాల్సి ఉంటుంది. ఈ బేస్ ధర పెంచుతామని అవన్నీ ఇవన్నీ ఇప్పటికే కొన్ని ఉత్పాదక సంస్థలు చెప్పినాయి.
అవును.
అలా చేయకుండా ప్రభుత్వమే నియమావళిలో తీసుకురావాలి. ఖచ్చితంగా మీరు ఈ బేస్ ధరలను తగ్గించే ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి అని చెప్పి చెప్తే ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుంది. అయితే గతంలో మనకి GSTలో ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు యాక్చువల్గా ప్రయోజనాలు GSTలో తీసుకొచ్చే సంస్కరణల ప్రయోజనాలను సాధారణ ప్రజలకు బదిలీ చేయకుంటే ఫిర్యాదు చేసేందుకు, చర్య తీసుకునేందుకు యాంటీ ప్రాఫిటరింగ్ వ్యవస్థ ఒకటి ఉండేది. అంటే లాభాలు వచ్చినా కూడా ప్రజలకు దాన్ని బదిలీ చేయకుండా ఉంటే చర్య తీసుకునే ఒక వ్యవస్థ ఉండేది.
ఓకే, నష్ట బదిలీ చేయడం.
ఆ వ్యవస్థను తొలగించడము, ఆ తర్వాత ఈ బాధ్యతను కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు అప్పగించడం, వాళ్ళు కూడా ఇది మా పరిధిలోకి రాదు అని చెప్పి వాళ్ళు తప్పుకోవడం.
ఓకే ఓకే
ఇప్పుడు అలాంటి వ్యవస్థ ఏది లేదు.
ఓకే
ఇప్పుడు ఈ వ్యాపారస్తులు ఈ ప్రయోజనాన్ని ప్రజలకు ఎంత మాత్రం బదిలీ చేయకుంటే ఎవరికి ఫిర్యాదు చేయాలో ఎక్కడ వ్యవస్థ లేదు. సో ఈ నేపథ్యంలో ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ఏం చేయాలంటే అలాంటి వ్యవస్థను ఒకదాన్ని తీసుకొచ్చి, లేదా యాంటీ ప్రాఫిటరింగ్ ఆర్గనైజేషన్ని పునరుద్ధరించి And at the same time వ్యాపారులను ఖచ్చితంగా మీరు దీన్ని వాళ్ళకు ఓకే ట్రాన్స్ఫర్ చేయండి, బదిలీ చేయండి అని చెప్తే మాత్రం ఇది ఒక మంచి రీఫార్మ్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు.
ఓకే అయితే మీరు చెప్పండి సార్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటికే ఏ ప్రభుత్వం వచ్చినా either B R S or Congress or ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా సార్, స్టేట్కి సెంట్రల్కి ఒక మధ్య కనెక్షన్ ఉంటుంది. మేము ఒక పది రూపాయలు ఇస్తే మాకు చారాన రూపాయి కూడా రావట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో గత పదిహేను సంవత్సరాలుగా కావచ్చు, పదిహేను సంవత్సరాలుగా IT హబ్బులు పెంచాము. మా యొక్క GSTని మేము ఒక రూపాయి డొనేట్ చేస్తే మాకు ఒక zero point seven two point five rupees కూడా వస్తలేదు. మాకెందుకు ఇంకా వివక్ష అని తరచూ మినిస్టర్స్ కావచ్చు, సీఎం లెవెల్లో చెప్తున్నటువంటి పరిస్థితి, ఎమ్మెల్యేస్, ఎంపీసీస్. ఈవెన్ దో మొన్న జీడిపి తగ్గిస్తే, అంటే జీడిపి పెరిగినప్పుడు GST తగ్గిస్తే ప్రజల మీద భావం తగ్గుతుందని చెప్పేసి కామన్ పీపుల్ అనుకుంటారు, కొంతమందికి అట్రాక్ట్ అవుతారు. లైక్ Health ఇన్సూరెన్స్ కావచ్చు, టర్మ్ పాలసీస్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, వీటి మీద నిత్యావసర సరుకులు. కానీ రాష్ట్రాలు ఏం ఆలోచిస్తున్నాయి, మీరు మాకు వచ్చేటువంటి లాభాలను గండి కొడుతున్నారు, మీకు వచ్చేటువంటి ప్రాఫిట్ని మీరు కొంచెం ఆంక్షిస్తూ ఆంక్షిస్తున్నారని చెప్పేసి, లిబరలైజ్ చేస్తున్నారని చెప్పేసి డిప్యూటీ సీఎం చెప్పినటువంటి వ్యాఖ్య. మీరు నిజంగా ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పినటువంటి విషయం కావచ్చు, అసదుద్దీన్ కావచ్చు, కొంతమంది నాయకులు చెప్తున్నారు, నిజంగా తెలంగాణ రాష్ట్రానికి భారం తగ్గించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆలోచించింది, కానీ మాకు మధ్య కనెక్షన్ పోతుంది, రెవెన్యూ జనరేట్ కాదని చెప్పేసి స్టేట్ పబ్లిక్ పాలసీ చెప్తున్నారు. ఈ ఇద్దరి వాదనలు ఎలా చూస్తారు మీరు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కేంద్ర రాష్ట్ర కేంద్రంలో ఒక పార్టీ అధికారంలో నుండి రాష్ట్రంలో మరొక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సహజమైన వైరం కొనసాగుతూ ఉంటుంది.
ఓకే okay
ఇది ఎక్కడైనా ఉండేది. so ఇప్పుడు రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా కేంద్రంతో సఖ్యతగా ఉన్నంత కాలం కొనసాగుతుంది.
yeah
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఆ మాట లేదు, ఎందుకంటే అక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకదానికొకటి లైక్ ఒక ఒకదాని మధ్య మరొకటి కొనసాగుతా ఉన్నారు కాబట్టి ఫస్ట్ పాయింట్ ఏంటంటే GSTలో రాష్ట్రాలకు షేర్ ఉంటుంది.
they are allied friendship. అవును. ఓకే
ఇప్పుడు ట్యాక్స్ తగ్గించినప్పుడు ఆ మేరకు కేంద్రం తన ఆదాయాన్ని కోల్పోతుంది, రాష్ట్రం తన ఆదాయాన్ని కోల్పోతుంది. ఎందుకంటే మీరు ఎక్కడైనా రెస్టారెంట్కి వెళ్తే CGST, SGST, IGST అని ఉంటుంది.
okay S G S T yeah
అంటే సెంట్రల్కి పోతుంది, స్టేట్కి పోతుంది. ఇప్పుడు అది తగ్గింది కాబట్టి స్టేట్ కూడా ఆదాయం కోల్పోతుంది, సెంట్రల్ ఆదాయం కోల్పోతుంది, స్టేట్ ఆదాయం కోల్పోతుంది. సో అయితే ఇక్కడ ఏంటనంటే ఐదు సంవత్సరాల పాటు కాంపెన్సేషన్ ఇవ్వాలని GST వచ్చినప్పుడు అనుకున్నారు. ఆ పీరియడ్ దాటిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ కాంపెన్సేషన్ అనేది ఇవ్వరు.
ఓకే
కాబట్టి మేము దాదాపుగా ఏడు వేల కోట్ల ఆదాయం కోల్పోతామని చెప్పి మల్లు భట్టి విక్రమార్క చెప్పినారు.
yeah
first point ఏంటంటే GST మండలిలో రాష్ట్రాలకి ఎక్కువ ఓట్లు ఉంటాయి.
ఓకే
సో GST మండలి నిర్ణయం తీసుకుంటుంది. GST మండలిలో మూడింటా రెండు వందల ఓట్లు రాష్ట్రానికి ఉంటుంది, మూడింటా ఒక వంతు ఓటు మాత్రమే కేంద్రానికి ఉంటుంది. సో ఈ ఎవరైతే మనం వ్యతిరేకిస్తున్నారో రీఫార్మ్స్ని, ఆ GST మండలిలో పెద్ద ఎత్తున గళం విప్పాల్సి ఉండింది.
అవును. ఓకే
అక్కడే పెద్ద ఎత్తున మాట్లాడి అందరూ ఒకటై, ఈవెన్ ఇప్పుడు బీజేపీకి చెందిన ముఖ్యమంత్రి అయినా లేదంటే పక్కన తెలుగుదేశం సంబంధించిన ముఖ్యమంత్రి అయినా కన్విన్స్ చేసి ఉంటే మనమే నష్టపోతాం కదా, దాన్ని డిమాండ్ చేద్దామని చెప్పి GST మండలిలోనే తేల్చుకొని ఉంటే బాగుంది.
మినిస్ట్రీ అని.
సో అలా కాకుండా బయటకు వచ్చి చెప్పడం వల్ల సామాన్య ప్రజానికి ఇది పెద్దగా ఈ విషయం ఏం తెలియదు.
ఓకే ఓకే
అవును, కేంద్ర ప్రభుత్వం అంటే ఒక దగ్గర నిర్ణయంకి యాక్సెప్ట్ చేసినట్టుగా చేసి మరొక దగ్గర దాన్ని వ్యతిరేకించడం అనేది ఒక పొలిటికల్ ఇష్యూగానే కనపడుతుంది తప్పనిస్తే నిజంగా ఎకానమిక్ ఇష్యూగా కనపడుతుంది. రెండోది ఏంటంటే రాష్ట్రాలు కూడా ప్రత్యామ్నాయ ఆదాయ వనరులు సమకూర్చుకోవాలి.
ఓకే.
అండ్ కేవలము ఈ పన్నుల ద్వారానే రాష్ట్రం రైజ్ చేయడం ద్వారానే వచ్చే అని కాకుండా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం కోసం ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకుంటూ, రెండోది ఏంటంటే వీళ్ళు చెప్తున్నట్టుగా ఆ ట్యాక్స్ తగ్గించడం వల్ల ఏడు వేట్లు కోల్పోతాం అన్నాం, కానీ వస్తు సేవలు కొనుగోలు పెరుగుతుంది.
నడవాలి. ఉమ్. అవును.
అది ఎంత మేర పెరుగుతుంది అన్న దాన్ని బట్టి కూడా ఎంత ఆదాయం తగ్గుతుందో తెలుస్తుంది. సో కొంతకాలం ఆదాయం తగ్గినప్పటికీ దీర్ఘకాలంలో సామాన్యులకు ప్రయోజనం చేకూరినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రయోజనం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వివిధ పన్నుల రూపంలో వచ్చి కంపల్సరీగా ఉంటుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.